ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Bommadevara Naga Kumari. ప్రేక్షకులకు ముందుగా నమస్సుమాంజలి. ఈ వీడియోలో మనం మేషరాశి జాతకులపై వక్రశనైశ్చరుని ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. నవగ్రహాలన్నింటిలో శనైశ్చరుడు పెద్ద గ్రహం, భూమికి దగ్గరగా ఉండే గ్రహం, మందగ్రహం, అంటే చాలా నెమ్మదిగా కదులుతాడు. శనైశ్చరుడు ఒక్కొక్క రాశిలో దాదాపుగా 2.5 సంవత్సరాల పాటు సంచరిస్తాడు. 30 సంవత్సరాల తర్వాత తిరిగి అదే రాశిలోకి వస్తాడు. అంటే రాశిచక్రం పూర్తిగా ఒక పర్యాయం సంచరించటానికి శనైశ్చరునికి దాదాపుగా 30 సంవత్సరాల సమయం పడుతుంది. రాశిచక్రంలో శనైశ్చరునికి 2 స్వక్షేత్రాలున్నాయి, మకర రాశి, కుంభరాశి. కుంభరాశి మూల త్రికోణ క్షేత్రం కూడా. శనైశ్చరుడు తులారాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు, మేషరాశిలో నీచస్థితిని పొందుతాడు. గ్రహగమన సూత్రాల ఆధారంగా శనైశ్చరుడు ప్రతి సంవత్సరం వక్రగతిని పొందుతాడు. ప్రస్తుతం గోచార రీత్యా కుంభరాశిలో సంచరిస్తున్న శనైశ్చరుడు ఈ 2024వ సంవత్సరం జూన్ నెల 30వ తారీఖు నుంచి నవంబర్ నెల 15వ తారీఖు వరకు, అంటే దాదాపుగా 139 రోజుల పాటు కుంభరాశిలోని వక్రగతిని పొందబోతున్నాడు. వక్రగతి అంటే వంకరగా ప్రయాణించటం లేదా వెనక్కి వెళ్ళటం అని అర్థం. నిజానికి చూస్తే ఏ గ్రహం కూడా తన నిర్ణీత గతిని తప్పి వెనుకకు ప్రయాణించదు. అయితే ఒక గ్రహం యొక్క గమన వేగంలో తేడా వచ్చినప్పుడు, అంటే భూమి వేగంతో పోలిస్తే, భూమి మీద పరిశీలకునికి ఆ గ్రహం కొద్దిగా వెనుకకు వెళ్తున్నట్టుగా భ్రమ కలుగుతుంది. ఈ స్థితిని వక్రగతి అంటారు. ఈ వక్రగతిలోని గ్రహం యొక్క చేష్టా బలం మరింత పెరుగుతుంది. అందువల్ల భూమి మీద జాతకులపై ఆ గ్రహం యొక్క ప్రభావం మరింత అధికంగా ఉంటుంది. ఈ శని గ్రహం వాయుతత్వ గ్రహం, వాహనం కాకి. శనైశ్చరుని కారకత్వాలు చూద్దామా? ఈ శనైశ్చరుడు కర్మకారకుడు, దుఃఖకారకుడు, హార్డ్ వర్క్, కఠోర పరిశ్రమ, ఆటంకాలు, న్యాయం, పోరాటం, బాధ, వాయిదా వేయటం, ఓటమి, దీర్ఘకాలిక వ్యాధులు, ఆయుర్దాయం, మరణం, ఆధ్యాత్మికత, పాపం, దాస్యం, కుతంత్రం, దుఃఖం, అవమానం, దరిద్రం, వృద్ధాప్యం, నపుంసకత్వం, వ్యసనం, బంధనం, జైలు, కుంటితనం, పాత ఇల్లు, ఎముకలు, అపరిశుభ్రత, నియమనిష్టలు, సంప్రదాయాలు, వైరాగ్యము, శిథిలాలు, మరుగుదొడ్లు, పేదలు, దళితులు, శిక్షలు పడ్డవారు, గ్రామీణ ప్రజానీకం, నాడీ మండలం, దంతములు, గోళ్ళు, వెంట్రుకలు, నూనె, సోమరితనం, విసర్జక వ్యవస్థ, సేవా వృత్తులు, బద్ధకం, మోకాళ్ల నొప్పులకు కారకుడు. అదేవిధంగా శనైశ్చరుడు 6, 8, 12 భావాలకు కారకత్వం వహిస్తాడు. జాతకులకు ఈ కుంభరాశి ఎన్నవ భావం అవుతుందో ఆ భావం మీద ఈ వక్ర శనైశ్చరుని ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. శనైశ్చరునికి 3 రకాల దృష్టిలు ఉంటాయి. తానున్న రాశి నుంచి తృతీయ దృష్టితో తృతీయ భావాన్ని, సప్తమ దృష్టితో సప్తమ భావాన్ని, దశమ దృష్టితో దశమ భావాన్ని ఈ శనైశ్చరుడు వీక్షిస్తాడు. ఈ భావాలు ఆయా రాశుల వారికి ఏ ఏ భావాలు అవుతాయో ఆ భావాలు కూడా ప్రభావితమవుతాయి. మనం చెప్పుకుంటున్న కుంభరాశిలోని వక్ర శనైశ్చరుడు ఇచ్చే ఈ ఫలితాలు శనైశ్చరుని యొక్క దశ అంతర్దశలు జరుగుతున్న వారికి, ఏలినాటి శనికాలం జరుగుతున్న వారికి, అర్ధాష్టమ అష్టమ శని ప్రభావంలో ఉన్నవారికి, జన్మజాతకంలో కూడా వక్రశని ఉన్నవారికి మరింత ప్రభావవంతంగా వర్తిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశ్యాధిపతి కుజుడు. ఈ కుజుడు కొంతకాలం పాటు వక్రశనైశ్చరునితో షష్టాష్టమ రాశులలో స్థితి చెందటమే కాదు, మరికొంతకాలం నీచ రాశిలో కూడా స్థితి చెందబోతున్నాడు. ఇందువల్ల ఈ మేషరాశి జాతకులు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశి జాతకులకు దశమాధిపతి మరియు లాభాధిపతి అయిన శనైశ్చరుడు ప్రస్తుతం కుంభరాశిలో అంటే వీరి లాభభావంలో వక్రిస్తున్నాడు కనుక వీరి లాభభావం మీద ప్రభావాన్ని చూపిస్తాడు. జాతక చక్రంలో అన్ని రకాల ఆదాయ మార్గాల్ని, మిత్రుల్ని, నెట్వర్క్ని, జ్యేష్ఠ సోదరుల్ని, కోరికలు నెరవేరటాన్ని ఈ లాభభావం తెలియజేస్తుంది. వక్రించిన శనైశ్చరుని వల్ల వీరికి రావాల్సిన లాభాలు కొద్దిగా ఆలస్యమవుతాయి. సమయానికి చేతికి డబ్బు అందదు. పై అధికారుల వేధింపులు ఉంటాయి. అంతేకాదు, వీరి నెట్వర్క్ కూడా త్వరగా విస్తరించకపోవచ్చు. ఈ సమయంలో మీ కోరికల్ని నెరవేర్చుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవ్వచ్చు. విజయాల్ని సాధించటానికి మీ శక్తి సామర్థ్యాలు సరిపోకపోవచ్చు. ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. లాభభావం ప్రాతినిధ్యం వహించే మీ జ్యేష్ఠ సోదరీ సోదరులతో కూడా మీకు విభేదాలు రావచ్చు. కాబట్టి గతంలో మీరు చేసిన పనుల్ని, ప్రయత్నాల్ని నిజాయితీగా ఆత్మవిమర్శన చేసుకుంటూ పునరాలోచించుకోండి. ఆ పనుల్ని మరింత సమర్థవంతంగా ఎలా చేయవచ్చో ప్రణాళిక వేసుకుని మిమ్మల్ని మీరు సరిదిద్దుకోండి. మరింత పట్టుదలతో, ఓర్మితో పనిచేయండి. శనైశ్చరుడు వక్రగతి వదిలిన తర్వాత విజయం మీదే. అంతేకాదు, మీ మిత్రులెవరో శత్రువులెవరో కూడా మీరు పోల్చుకోగలుగుతారు.
లాభభావంలోని శనైశ్చరుడు తన మూడవ దృష్టితో మేషరాశిని అంటే మీ లగ్న భావాన్ని, సప్తమ దృష్టి చేత సింహరాశిని అంటే మీ పంచమ భావాన్ని, దశమ దృష్టి చేత వృశ్చిక రాశిని అంటే మీ అష్టమ భావాన్ని వీక్షిస్తాడు. శనైశ్చరుడు ప్రత్యేకమైన తన మూడవ దృష్టి చేత మీ లగ్న భావాన్ని వీక్షించటం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతినవచ్చు. ఈ సమయంలో పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయని ముందుగానే చెప్పుకున్నాం కదా. ఇందువల్ల చాలామంది జాతకులు వర్కహాలిక్గా మారిపోయి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల కూడా అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంది. ఇకపోతే పంచమం అంటే సంతానం, మీ క్రియేటివిటీ, మీరు పెట్టే పెట్టుబడులు. శనైశ్చరుడు తన సప్తమ దృష్టి చేత మీ పంచమ భావాన్ని వీక్షించటం వల్ల మీరు పెట్టే పెట్టుబడులు మీకు వెంటనే లాభాలు తెచ్చిపెట్టకపోవచ్చు. కాబట్టి పెట్టుబడులు పెట్టే విషయంలో ఎలాంటి తొందరపాటు పనికిరాదు. వీలైనంత వరకు దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీ సృజనాత్మకతకు తగినంత గుర్తింపు రాకపోవచ్చు. నిరాశ నిస్పృహలకు లోను కావద్దు. మీరు ఆశించిన స్థాయిలో మీ సంతానం విజయాల్ని సాధించలేకపోవచ్చు. అనవసరంగా ఆందోళన చెందకుండా మీ ప్రయత్నలోపం ఏదన్నా ఉందేమో మరొక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. అష్టమం అంటే గుప్తశాస్త్ర అధ్యయనం, పరిశోధనా రంగం, ఆకస్మిక సంఘటనలు కదా. శనైశ్చరుడు ప్రత్యేకమైన తన దశమ దృష్టి చేత మీ అష్టమ భావాన్ని వీక్షించటం వల్ల గుప్త శాస్త్రాల్ని అభ్యసిస్తున్న జాతకులకు సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పరిశోధనా రంగంలోని వారు కూడా మరింత చక్కగా రాణిస్తారు. కొంతమంది జాతకులకు ఊహించని రీతిలో అనాయాసంగా డబ్బు కూడా రావచ్చు. ఇప్పుడు నివారణోపాయాల్ని చూద్దామా? వక్రగతిలో సంచరిస్తున్న శనైశ్చరుడిచ్చే వ్యతిరేక ఫలితాల ప్రభావాన్ని తగ్గించుకోవటానికి ప్రతి ఒక్కరూ కొన్ని రెమెడీస్ లేదా పరిహారాలు చేసుకోవాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే శ్లోకాన్ని ప్రతినిత్యము పఠించాలి. అదేవిధంగా దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేసుకోవటం వల్ల కూడా గొప్ప ఫలితాన్ని పొందగలుగుతారు. వీలైతే శనైశ్చరునికి జపం చేయించుకోండి. జప సంఖ్య 19,000. వీలు కుదరని పక్షంలో ఓం శం ఈశ్వరాయ నమః అని ప్రతినిత్యము వీలైనన్ని సార్లు మనసులోనే జపించుకుంటూ ఉండండి. షిరిడి దగ్గర శని శింగణాపూర్లోని శనైశ్చరునికి లేదా చిదంబరంలోని తిరునల్లార్ పాండిచ్చేరిలోని శనైశ్చరునికి లేదా మందపల్లిలోని శనైశ్చరునికి తైలాభిషేకం చేయించుకోండి.
ఈశ్వరునికి అభిషేకం చేయించుకున్న, ఓం నమ శివాయ అంటూ శివపంచాక్షరి మంత్రాన్ని చెప్పుకున్న చక్కటి ఫలితం ఉంటుంది. మీ పరిసర ప్రాంతాల్లో జీర్ణ దేవాలయాలుంటే పునరుద్ధరించే ప్రయత్నం చేయండి. అన్నిటికన్నా ముందుగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. తరచుగా బూజులు దులపండి. ఇంట్లో అద్దాలుంటే తళతళ మెరిసిపోయేలా తుడవండి. అంతకన్నా ముఖ్యంగా మీ ఇంట్లో మరుగుదొడ్లని అంటే టాయిలెట్స్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. వీలైతే ప్రతి శనివారం కడగండి. అదేవిధంగా క్రమం తప్పకుండా వాకింగ్ చేయండి. లేదంటే వీలైనంత వరకు ఎక్కడికైనా నడిచి వెళ్ళే ప్రయత్నం చేయండి. నడిచి వెళ్ళే వాళ్ళ జోలికి శనైశ్చరుడు రాడు. శనివారం నాడు మాంసాహారాన్ని మానివేయండి. మద్యం జోలికి వెళ్ళకండి. ఆరోగ్యం సహకరిస్తే శనివారం నాడు ఉపవాసం చేయండి. శనైశ్చరుని కరుణ లభిస్తుంది. తీర్థయాత్రలు చేయండి. పుణ్యక్షేత్రాలను సందర్శించండి. ఈ సమయంలో నువ్వులు, నీలం రంగు వస్త్రాలు, కందులు, ఉలవలు దానంగా ఇవ్వండి. భోజనం చేసే ముందు ప్రతినిత్యము వీలైతే మొదటి ముద్దను కాకికి ఆహారంగా పెట్టండి. అన్నదానం చేయండి. మరి ముఖ్యంగా సంచార జాతుల వారికి అన్నదానం చేస్తే శనైశ్చరుడు ప్రీతి నొందుతాడు. పారిశుద్ధ్య కార్మికులకు నూనె దానం చేయండి. అయ్యప్ప మాల వేసుకునే వారికి వస్త్రదానం చేయండి. దివ్యాంగులకు కుర్చీలు, మంచాలు దానం చేయండి. అనాథ పిల్లలకు మీకు వీలైనంతగా సహాయం చేయండి. వృద్ధాశ్రమాలకు వెళ్ళి వృద్ధులకు ప్రేమ పంచండి. మీ పూర్వీకుల పేరిట ఏదైనా దానం చేయండి. హెల్మెట్లు, విసనకర్రలు, పాదరక్షలు, గొడుగులు, దుప్పట్లు దానం చేయండి. మీ కింద పనిచేసే వారిని ఆదరణతో చూసుకోండి. పని మనుషుల్ని, డ్రైవర్లని, మీ ఇంట్లో వృద్ధులుంటే వారి పట్ల ప్రేమతో ప్రవర్తించండి. శనైశ్చర అనుగ్రహ ప్రాప్తిరస్తు. అస్తు. స్వస్తి.